కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీలో కోటనందూరు టీడీపీ మండల కమిటీ ప్రధాన కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జిగా అధిష్టానం ఆదేశాల మేరకు ఇప్పటివరకు పనిచేశానని లెక్కల భాస్కరరావు అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత నుంచి మండలంలో అందర్నీ కలుపుకుంటూ సీనియర్ల అండదండలతో యువతను ప్రోత్సహిస్తూ అందర్నీ సమన్వయం చేసుకుని పార్టీ బలోపేతంలో ముఖ్య పాత్ర వహించానన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ తరపున జెడ్పీటీసీ బరిలో నిలిచినా ఓడిపోతామని తెలిసినా పార్టీ బలోపేతం కోసం నా కుటుంబ సభ్యుల్ని పోటీలో నిలబడితే అధికార పార్టీ తప్పుడు కేసులు పెట్టి మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసిందని. అయినా పార్టీ కోసం అన్నీ భరిస్తూ పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు తూచా తప్పకుండా విజయవంతంగా పూర్తి చేసేవాడిని అని. కానీ కొంతకాలంగా తుని నియోజకవర్గం టీడీపీలోకి వలస పక్షులు వచ్చి అధిష్టానానికి నిజాయితీగా పని చేస్తున్న కార్యకర్తల మీద తప్పుడు మాటలు చెప్పడం వల్ల, అధిష్టానం వాళ్ల మీద అవమానకర రీతిలో ప్రవర్తించడం వల్ల తను మనస్తాపం చెందినట్టు తెలియజేశారు. టీడీపీ పార్టీలో జరిగిన మార్పులు వల్ల వలస నాయకులు చెప్పడం వల్ల, తుని నియోజకవర్గంలో పార్టీ పెద్దలు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అధికార పార్టీ మీద బలంగా పనిచేసిన కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని అన్నారు. ఇక్కడ నిజాయితీగా పనిచేసిన వారికి గౌరవం లేకపోవడం వల్ల అభద్రతా భావంతో పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేస్తున్నాను అని భాస్కరరావు తెలియజేశారు.
మీడియా వాళ్ళకి నమస్కారం అండి. నా పేరు లెక్కల భాస్కర్రావు. నేను తెలుగుదేశం తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలంలో కోటనందూరు మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తానండి. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పార్టీ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి సీనియర్ల అండదండలతో జూనియర్ యువతను ప్రోత్సహిస్తూ పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ప్రతి దాంట్లోని ఆదర్శంగా నిలబ నిలబడుతున్నాం అనే విధంగా మేము పనిచేసుకుంటూ వచ్చామండి ఇప్పుడు వరకు. అయితే పార్టీ పోయిన తర్వాత జడ్పీటీసీ అంటే ఓడిపోతాం తెలిసినా కూడా మేము నా కుటుంబం నుంచే జడ్పీటీసీకి పోటీ చేసి బరిలో నించున్నాండి. ఈ బరిలో నించున్న తర్వాత ఈ అధికార పార్టీ మా మీద పెట్టిన ఇబ్బందులు కానీ, కేసులు కానీ, ఆర్థికంగా మానసికంగా చాలా ఇబ్బందులు పెట్టిందండి. అయినా సరే పార్టీ బలోపేతం కోసం, పార్టీ నిలబడితే రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో అవన్నీ భరిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళాను. కానీ గత కొంతకాలంగా తుని నియోజకవర్గంలో వలస పక్షులు పార్టీలో చేరి అధిష్టానానికి తప్పుడు తప్పుడు నిర్ణయాలు చెప్పుకుంటూ నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలకే ఇబ్బందులు పెట్టడం, అవమానకరంగా ప్రవర్తించడం, దీనివల్ల ఏమైందంటే మానసికంగా క్షోభ నుంచి నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలు భరోసా ఇవ్వలేక మేము సతమతం అవడం, ఇవన్నీ చూసి మానసికంగా ఇబ్బంది పడడం ఎందుకని చెప్పి పార్టీకి రాజీనామా చేస్తున్నామండి. మేము మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. కేవలం నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలకే భరోసా కల్పించలేక అభద్రతా భావంతో రాజీనామా చేస్తున్నామండి మేమందరం. సోషల్ మీడియా పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇబ్బందులు ఎదుర్కొనే ప్రాసెస్లో అవమానకర రీతిలో అవతల వైపు వాళ్ళు చాలా ఇబ్బందికరమైన చాలా బూతులు, చాలా దారుణమైన బూతులు తిట్టడం కూడా ఆ మధ్య అందరికీ తెలిసిన విషయమే. ఇవి కూడా భరించుకుంటూ వచ్చినా సరే ఇప్పుడు పరిస్థితి అవమానకర రీతిలో ఉంది కాబట్టి ఇంకా తప్పక తప్పని పరిస్థితుల్లో మేమందరం రాజీనామా చేస్తామండి.
తెలుగుదేశానికి రాజీనామా, తెలుగుదేశానికి రాజీనామా.